మున్సిపల్ ఎన్నికలకై చిత్ర విచిత్రంగా ప్రచారం చేస్తూ అభ్యర్థులు ఓటర్లను ప్రసన్నం చేసుకునే పనిలో ఉన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని 17వ వార్డులో కాంగ్రెస్ అభ్యర్థి బాలు చౌహాన్ను పార్టీ భారీ మెజారిటీతో గెలిపించారని ఎమ్మెల్యే మురళీనాయక్ గల్లీ గల్లీ తిరుగుతూ ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో భాగంగా ఓ బాబుకి స్నానం చేయిస్తూ ఓటు అడిగారు. అంతేగాక బైక్ మెకానిక్ చేస్తూ మరో బైక్ గాలి పెడుతూ ఇంటింటికి తిరుగుతూ బాబు చౌహాన్ను గెలిపించాలని కోరారు. ప్రభుత్వం అమలు చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే అదే వార్డులో బీఆర్ఎస్ పార్టీ నుండి జంగాల రాధిక విజయులు ఓటర్లను ప్రసన్నం చేసుకోవటం కోసం కొబ్బరి బొండం కొడుతూ టిఫిన్ సెంటర్లో పూరీలు వేస్తూ కారు గుర్తుకు ఓటు వేసి తమను గెలిపించాలని ప్రచారం చేస్తున్నారు.
సార్ సార్ సార్కి అన్న, సార్కి అన్న.
సార్ తీసిన ఇంతకుముందు పంపిడతాను నీకు.
మీ మధ్యనే.
అట్లా బట్టి అటు చూడండి ఒక్కసారి.
ఓకే.
వర్మన్న ఒక్కసారి.
పైన చూడండి ఫోటో.
వారిని చేతి గుర్తుకు ఓటేయమని చెప్పేసి ఇప్పుడు ఇల్లు తిరిగి మేము అందరు ఓటర్ మహాశయులను అభ్యర్థిస్తా ఉన్నాం. ముఖ్యంగా ఇక్కడ షికార్ ఖాన్ గడ్డ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగా అభివృద్ధి చెందింది. అదేవిధంగా ఇప్పటికీ కొన్ని రోడ్లు అలాగే మిగిలి ఉన్నాయి. గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం వాస్తవానికి రోడ్లు వేయలేకున్నా కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ ల్యాండ్ను, కొన్ని గ్రీన్ ల్యాండ్స్, 1-2 గ్రీన్ ల్యాండ్స్ ఉన్నాయి. గ్రీన్ ల్యాండ్స్ను ఇంటర్నల్ జిమ్ లాగా మేము ఏర్పాటు చేయబోతున్నాం. అదేవిధంగా ఎక్కడెక్కడైతే రోడ్లు, డ్రైనేజ్ కాలువల ప్రాబ్లం ఉందో 18వ వార్డులో నేను గతంలో ఇక్కడ పొద్దున మార్నింగ్ వాక్ వచ్చినప్పుడు ఒక ఏరియాలో డ్రైనేజ్ కాలువ కంటిన్యూస్గా ఉండకపోవడం వల్ల మొత్తం నీళ్ళన్నీ ఇళ్లలోకి వస్తున్నాయని చెప్పడం జరిగింది. అది ఈసారి బడ్జెట్లో గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మహబూబాద్ మున్సిపాలిటీకే దాదాపు 60 కోట్ల రూపాయల నిధులు విడుదల చేశారు. అందులో భాగంగానే ఆ డ్రైనేజ్ కాలువ కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ఓటర్ మహాశయులకు నేను హామీ ఇస్తున్నా. అదేవిధంగా సౌమ్యుడు, వాస్తవానికి ప్రజలకు అందుబాటులో వండుకుంటూ ఏ చిన్న ఇబ్బందులున్నా ఇంట్లో దూరి పనిచేసే వ్యక్తి ఎడ్ల రమేష్ గారు.
వారిని చేతి గుర్తు కొట్టేసి వారిని భారీ మెజార్టీతో గెలిపించండి. మీరు అభివృద్ధికి అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి సంక్షేమాన్ని చూసుకొని ఈసారి ఓటు వేయాల్సిందిగా కోరుతా ఉన్నా. వారిని చేతి గుర్తుకు ఓటేయమని చెప్పేసి ఇప్పుడు ఇల్లు తిరిగి మేము.